సన్నీ నానాసాహెబ్ వాఘ్ చౌరే అనే పుణేకు చెందిన వ్యాపారవేత్త, వారి కుటుంబ సభ్యులు దాదాపు ఇరవై ఐదు కేజీల బంగారు ఆభరణాలు ధరించి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. బంగారు ఆభరణాలు ధరించి ఆలయానికి రావడంతో భక్తులు ఆసక్తిగా చూశారు. ఇటీవల హైదరాబాద్, ఇతర ప్రాంతాలకు చెందిన గోల్డ్ మ్యాన్లు భారీగా బంగారం ధరించి శ్రీవారిని దర్శించుకుంటున్నారు. ఆలయం వెలుపల ఫోటోలు తీసుకుంటూ హల్చల్ చేస్తున్నారు.